మరో బ్రేకింగ్ న్యూస్. తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ, పీసీసీ చీఫ్ పదవులకు సంబంధించి హైకమాండ్ పేర్లను ప్రకటించే అవకాశం ఉంది. పీసీసీ చీఫ్ తో పాటు మంత్రివర్గ విస్తరణకు కూడా ఒకే చేసే అవకాశం ఉన్నట్లు కాంగ్రెస్ వర్గీయుల్లో చర్చ మొదలైంది. సామాజిక సమీకరణాలు, ఉమ్మడి జిల్లాల ప్రాతినిధ్యం లాంటి అంశాలను పరిగణలోకి తీసుకుని పీసీసీ చీఫ్ కేబినెట్ విస్తరణ ఉంటుందని తెలుస్తోంది. సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ అధిష్టానం పలువురి పేర్లు పరిశీలిస్తుంది. ప్రస్తుత సీఎంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉండడంతో పీసీసీ చీఫ్ పదవి బీసీ లేదా ఎస్సీ ఎస్టీ వర్గాలకు ఇవ్వాలనే ఆలోచనలో ఉంది హైకమాండ్. పీసీసీకి రేసులో కొందరు పేర్లు వినిపిస్తున్నాయి. బీసీ సామాజిక వర్గం నుంచి ప్రచార committee chairman Madhu Yaski Goud, MLC Mahesh Kumar Goud పోటీ పడుతున్నారని తెలుస్తోంది. లంబాడ సామాజిక వర్గానికి రాష్ట్ర కేబినెట్లో అవకాశం దక్కలేదు. దీంతో ఆ పదవిని బలరాం నాయక్ కు ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎస్సీ సామాజిక వర్గం నుంచి సంపత్ కుమార్, విప్పడ్లూరి లక్ష్మణ్ కుమార్లు పీసీసీ చీఫ్ పదవి కోసం పరిశీలనలో ఉన్నారు. మంత్రివర్గంలో నలుగురికి చోటు కల్పించొచ్చని టాక్ ఉంది. మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వాకిటి శ్రీహరి ముదిరాజ్, మల్రెడ్డి రంగారెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, వివేక్లలో పోటీలో ఉన్నారు. వీరితో పాటు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఆది శ్రీనివాస్, మదన్ మోహన్ రావు, మైనంపల్లి రోహిత్ రావు, మల్రెడ్డి రంగారెడ్డి, టి రామ్మోహన్ రెడ్డిలు కూడా కేబినెట్లోకి తీసుకునే ఛాన్స్ ఉంది. ఇవాళ పీసీసీ చీఫ్ మంత్రివర్గ విస్తరణపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ, పీసీసీ చీఫ్ పదవులకు సంబంధించి హైకమాండ్ పేర్లు ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా డిప్యూటీ బ్యూరో చీఫ్ సాదిక్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. సాదిక్, చెప్పండి, అయితే వీళ్ళలో ఎవరిని సెలెక్ట్ చేసే అవకాశం ఉందంటారు?
ఎస్ ప్రసన్న, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అగ్రనేతలందరూ కూడా ఢిల్లీ బాట పట్టడం జరిగింది. ప్రధానంగా ఒక 4 అంశాల ఎజెండాగా ఈ యొక్క ఢిల్లీ పర్యటన ఉండబోతుంది. కొత్త పీసీసీ ఎంపికపై కసరత్తు ముమ్మరం చేసినటువంటి హైకమాండ్ ఎవరికి ఇవ్వాలి అన్న దానిపైన కూడా పూర్తి స్థాయిలో అయితే ఫోకస్ పెట్టింది. ఇప్పటికే సామాజిక సమీకరణల దృష్ట్యా అదేవిధంగా ప్రాంతీయ సంబంధించిన అంశాలు కూడా దీనిలో ముడిపడి ఉన్న నేపథ్యంలో ఎవరికి పీసీసీ చీఫ్ ఇవ్వాలన్న దానిపైన కూడా పూర్తిగా స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. నేడు జరగబోయేటువంటి హైకమాండ్ భేటీలో పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది, ఒక కొలికి వచ్చే అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుందని కూడా గాంధీ భవన్ వర్గాలు చెప్తున్నాయి. ప్రధానంగా పీసీసీ రేసులో బలరాం నాయక్ బలంగా ఉన్నారు. లంబాడా సామాజిక వర్గం నుంచి కూడా ఇంతవరకు మంత్రివర్గంలో చోటు లేదు కనుక ఆ స్థానాన్ని పీసీసీ చీఫ్ కి ఇచ్చారంటే మిగతా సంబంధించినటువంటి మంత్రివర్గ దాంట్లో కూడా ఇతర సామాజిక వర్గాలకు ఇవ్వాలని కూడా ఆ పార్టీ భావిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. సో బలరాం నాయక్ పేరు దాదాపు ఖరారు చేసేందుకు అయితే సిద్ధంగా ఉన్నారు. అయితే మాదిగ సామాజిక వర్గం చెందినటువంటి విప్పుగా ఉన్నటువంటి అడ్లూరు లక్ష్మణ్ ఉత్తర తెలంగాణ సంబంధించినటువంటి నేతగా ఉన్నారు. ఆయన కూడా చాలా లాయల్టీగా ఉన్నారు. ఆయన కూడా ఆయన యొక్క అభ్యర్థత్వాన్ని కూడా బలపరిచే వారి సంఖ్య కూడా పార్టీలో అయ్యింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, శ్రీధర్బాబు కానీ, జీవన్ రెడ్డి వీళ్ళందరూ కూడా అడ్లూరు లక్ష్మణ్ పీసీసీ చీఫ్ అయితే బాగుంటుందని ప్రతిపాదన కూడా వాళ్ళు చేయడం జరిగింది. మరోవైపు సంపత్ కుమార్ అంటే ఏఐసిసి సెక్రటరీగా ఉన్న సంపత్ కుమార్ కూడా పోటీలో ఉన్నారు. దీంతో పాటుగా బీసీ సామాజిక వర్గం నుంచి బలమైన నేత madhu yaski goud ఉన్నాడు. అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. వీరు కూడా పోటీ పడుతున్న సందర్భం కనబడుతుంది. ఇది చాలా ప్రధానమైన అంశం. ఎందుకంటే పిసిసి చీఫ్ సంబంధించింది జూలై 27తో జూన్ 27తో ముగిసింది. ఆ తర్వాత కొత్త పిసిసి ఎంపిక పైన కసరత్తు చేస్తున్నటువంటి పార్టీ ఎవరు ఎంపిక చేయాలని పైన జరుగుతా ఉంది. సో పిసిసి చీఫ్ గా ఎన్నికైన తర్వాత మిగతా సంబంధించినటువంటి మంత్రివర్గ కూర్పు అనేది చాలా ఈజీగా ఉంటుందని కూడా పార్టీ హైకమాండ్ భావిస్తుంది. ఇప్పటికే 6 స్థానాలు ఇంకా అంటే 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి మంత్రివర్గంలో చోటు కల్పించేందుకు. అయితే సామాజిక సమీకరణలు దాంట్లో కూడా పొందుపరచాలని కూడా భావిస్తా ఉన్నారు. సో నిజామాబాద్ జిల్లా నుంచి అదేవిధంగా హైదరాబాద్ సంబంధించిన జిల్లా నుంచి కూడా మంత్రివర్గంలో చోటు లేదు కనుక ఆయా సంబంధించిన వారికి మంత్రివర్గంలో చోటు కల్పించే అవకాశం అయితే కనబడుతుంది. సో దీంతో పాటుగా మనకు మంత్రివర్గంలో చోటు కల్పించిన తర్వాత ఇక నామినేట్ పదవులు కూడా కొంతమందికి ఇవ్వాలని కూడా ప్రభుత్వం భావిస్తా ఉంది. సో ప్రధానంగా పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు ఇప్పటికీ 37 మందికి నామినేట్ పదవులు ఇచ్చారు. అయితే మిగతా సంబంధించినటువంటి వారి పైన కూడా లిస్టు ఖరారు చేయడం జరిగింది. ఈ 3 అంశాలతో పాటుగా రాజీవ్ గాంధీ విగ్రహం సెక్రటేరియట్ దగ్గర ఇన్స్టాల్ అయింది. సో దాన్ని అధికారికంగా ప్రారంభించేందుకు గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళందరూ కూడా ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. సో వాళ్ళు సోనియా గాంధీతోని, రాహుల్ గాంధీతోని చర్చించే అవకాశం ఉంది. వారు ఈ యొక్క కార్యక్రమానికి రావాలని ఆహ్వానించబోతున్నారు. అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ ఇచ్చిన హామీ మేరకు అమలు పరచాం కనుక రైతు కృతజ్ఞత సభ కూడా నిర్వహించాలి. దానికి ముఖ్య అతిథిగా రాహుల్ గాంధీ రావాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. సో అది ఆ డేట్లు కూడా ఖరారయ్యే అవకాశం అయితే కనబడుతుంది. ఈ 4 అంశాలతో పాటుగా మొత్తం ఇప్పటి వరకు 8 నెలల ప్రజా ప్రభుత్వ పాలన పైన కూడా పూర్తి స్థాయిలో అయితే ఒక రిపోర్టు హైకమాండ్కి ఇచ్చేందుకు గాను ఈ ఢిల్లీ పర్యటన వెళ్ళినట్టుగా అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. Prasuna.
Right Sadiq, thank you.
బులెటిన్లో మరో breaking news. Telangana CM Revanth Reddy ఇవాళ ఢిల్లీలో బిజీ బిజీగా గడపనున్నారు. ఇవాళ మధ్యాహ్నం ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే నివాసంలో కాంగ్రెస్ అధిష్టాన పెద్దల సమావేశమవుతారు. ఈ మీటింగ్ కు రాహుల్ గాంధీ, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ పాల్గొంటారు. వీరిని CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, Uttam Kumar Reddy కలుస్తారు. తెలంగాణ పీసీసీ కొత్త అధ్యక్షుడు మంత్రివర్గ విస్తరణపై అధిష్టానంతో చర్చలు జరుపుతారు. మంత్రివర్గంలో ఎవరికి అవకాశం ఇవ్వాలి? రాష్ట్రంలో కేబినెట్లో చోటు కోసం ఎదురు చూస్తున్నారు. సామాజిక వారీగా ఆశాలాంటి అనేక విషయాలపై చర్చిస్తారు. ఇక మంత్రివర్గ విస్తరణతో పాటు తెలంగాణ రాష్ట్ర పీసీసీ చీఫ్ పదవులు ఎవరికి కేటాయిస్తే బాగుంటుంది అనే అంశాలు చర్చిస్తారు. నామినేటెడ్ పోస్టుల అంశాన్ని పార్టీ అధిష్టానంతో చర్చించనున్నారు. నిన్న రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ ఢిల్లీ వెళ్లారు. ఇవాళ మంత్రి భట్టి ఢిల్లీ వెళ్తారు. మధ్యాహ్నం 12 గంటలకు అధిష్టానంతో సమావేశమవుతారు. క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాతో సాయంత్రం 5 గంటలకు భేటీ కానున్నారు cm revanth reddy. ఇక తెలంగాణలో క్రీడా రంగానికి సంబంధించి కీలక అంశాలపై కేంద్ర మంత్రితో చర్చించనున్నారు. ఇక తెలంగాణ cm revanth reddy ఇవాళ ఢిల్లీలో బిజీ బిజీగా గడపనున్నారు. ఇవాళ అగ్రనేతలతో సమావేశం కూడా జరగనుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శివ ఢిల్లీ నుండి లైవ్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. శివ, చెప్పండి, అయితే ఈ రోజు చర్చలో ఏ ఏ అంశాలకు సంబంధించి ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది?
Right Prasanna, Telangana CM Revanth Reddy Delhi పర్యటనకు వచ్చారు. అర్ధరాత్రి 1:20 నిన్న ఢిల్లీ ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. అక్కడి నుంచి తన అధికారిక నివాసమైన తుగ్లక్ రోడ్లోని తన నివాసానికి చేరుకున్నారు. అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా ఇటు పార్టీ కార్యక్రమాలకు సంబంధించి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అంశాలపై ప్రధానంగా ఈరోజు కసరత్తు చేయబోతున్నారు. దానిలో భాగంగానే ముందుగా పార్టీ అధిష్టానం పెద్దలతో 12 గంటలకు ఆ సమయంలో కలవబోతున్నారు. cm revanth reddy, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీరందరూ కూడా అధిష్టానం పెద్దలను కలవబోతున్నారు. తర్వాత ఇటు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి వివిధ శాఖల మంత్రులను, కేంద్ర మంత్రులను కూడా కలవబోతున్నారు. మన్సుఖ్ మాండియా, జ్యోతిరాదిత్య సింధియా, వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వీరి ముగ్గురితో కూడా ఈరోజు దాదాపు అపాయింట్మెంట్స్ కూడా ఖరారయ్యాయి. వారిని కూడా కలవబోతున్నారు. మరి ముఖ్యంగా పార్టీ కార్యక్రమాలకు సంబంధించి గత కొంతకాలంగా అందరూ ఎదురు చూస్తున్నారు, అంతే అనేక మంది ఆశావాహులు పదవుల కోసం ఎదురు చూస్తున్నారు. దానిలో భాగంగా ముందుగా ఉన్నది పీసీసీ పదవి. తెలంగాణ పీసీసీ అధ్యక్ష పదవి ఎవరిని వరించబోతోంది అనే దానిపై కూడా ఉత్కంఠ కొనసాగుతుంది. దానికి సంబంధించి లాస్ట్ టైం రెండు పర్యాయాలు ఢిల్లీ పర్యటనకు వచ్చిన సందర్భంలోనే దీనికి సంబంధించి కసరత్తు పూర్తయింది. ఈ రోజు రేపట్లోనే పీసీసీ అధ్యక్ష పదవి ఎవరికి వరించబోతుంది అనేది అధికారిక ప్రకటన చేయబోతున్నారంటూ కూడా కొన్ని ఊహాగానాలు అయితే వ్యక్తమయ్యాయి. కానీ ఫైనల్గా దానికి సంబంధించి పీసీసీ అధ్యక్ష పదవి ప్రకటన కూడా వాయిదా పడింది. దానితో పాటు మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీ దానికి సంబంధించి కూడా ప్రధానంగా చర్చ జరిగినట్లుగా తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు ఆ మూడింటిపైన అధికారిక నిర్ణయం అనేది తీసుకోలేదు. అధిష్టాన పెద్దలను కలుస్తున్నారు, దానిపై చర్చిస్తున్నారని ప్రచారం జరుగుతున్నప్పటికీ దానిపై అధికారిక ప్రకటన అనేది రాలేదు. కానీ ఈసారి పర్యటనలో మాత్రం పీసీసీ అధ్యక్ష పదవి ఎవరిని వరించబోతుందనే దానిపై మాత్రం ఒక అధికారిక ప్రకటన, కీలక నిర్ణయం అయితే ఈరోజు అధిష్టాన పెద్దలను కలిసిన సందర్భంలో cm revanth reddy చర్చించి దానిపై నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. దానికి సంబంధించి ఒక ప్రకటన కూడా వెలువడే అవకాశం అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ముందుగా పీసీసీ అధ్యక్ష పదవికి సంబంధించి బీసీ సామాజిక వర్గంలో madhu yaski goud, మహేష్ కుమార్ గౌడ్ వీరిద్దరి మధ్య గట్టి పోటీ ఉంది. కానీ గత పర్యటన సందర్భంగా దాదాపు మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించి దాదాపు కొలిక్కి వచ్చింది. మహేష్ కుమార్ గౌడ్కి ఇస్తారంటూ కూడా ప్రచారం జరిగింది. ఇటు అధిష్టాన పెద్దలతో కూడా రాహుల్ గాంధీ మల్లికార్జున ఖర్గే నివాసంలో సమావేశమయ్యారు. ఆ సందర్భంలోనే దాదాపు ఫైనల్ నైట్గా కూడా వార్తలు వచ్చాయి. కానీ తర్వాత మళ్ళీ ఇటు ఎస్టీ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి బలరాం నాయక్ ఎంపీగా ఉన్నారు. ఆయనకు ఇవ్వడం ద్వారా బడుగు బలహీన వర్గాలకు అగ్రస్థానం కల్పించినట్టు ఉంటుంది అనేది ప్రధానంగా అధిష్టానం కూడా భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. దానిలో భాగంగా ఇటు బలరాం నాయక్ పేరును కూడా పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన సంపత్ కుమార్, నేను కూడా పీసీసీ రేసులో ఉన్నట్లు తాను కూడా సీఎం ఢిల్లీ వచ్చిన ప్రతి సందర్భంలోనూ సంపత్ కుమార్ కూడా ఢిల్లీ పర్యటనకు వస్తున్నారు, అధిష్టాన పెద్దలతో కలుస్తూ ఉన్నారు. మరోవైపు రీసెంట్గా అడ్లూరి లక్ష్మణ్ పేరు కూడా తెర మీదకి వస్తుంది. అడ్లూరి లక్ష్మణ్ కూడా పీసీసీ రేసులో ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. మరోవైపు అనూహ్యంగా విదేశీ పర్యటన ముగించుకుని భారత్కు చేరుకున్న తర్వాత ఢిల్లీ పర్యటనలో రేవంత్ రెడ్డితో పాటు శ్రీధర్ బాబు ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వచ్చిన తర్వాత మళ్ళీ శ్రీధర్ బాబు పేరు కూడా తెర మీదకి వచ్చినట్లుగా కూడా మరో ప్రచారం జరుగుతుంది. దానికి సంబంధించి అధిష్టాన పెద్దలను కూడా కలిశారు, శ్రీధర్ బాబు కూడా ఇస్తారు అనే మరో సమాచారం అవుతుంది. మొత్తంగా చూసుకుంటే ఈ పీసీసీ అధ్యక్ష పదవి ఎవరిని వరించబోతోంది? దాదాపు దీంట్లో అనేక మంది రేసులో ఉన్నారు, అనేక మంది ఆశావాహులు ఉన్నారు. కానీ అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపబోతుంది అనే దానిపై కూడా ప్రధానంగా ఎంతో ఆసక్తి నెలకొంది. కానీ ఏ సామాజిక వర్గానికి దానిలో పీసీసీ పదవి ఇచ్చినా దాని నెక్స్ట్ ఏదైతే 6 పోర్ట్ఫోలియోలు ఖాళీ ఉన్నాయి, 6 శాఖలు ఖాళీ ఉన్నాయి మంత్రివర్గ విస్తరణలో, ఆ సామాజిక వర్గానికి ఈ మంత్రివర్గంలో చోటు దక్కదనే ప్రచారం అయితే జరుగుతుంది.
Right
మరోవైపు నామినేటెడ్ పోస్టుల భర్తీ, ఈ అంశాలతో పాటు కేంద్ర మంత్రులను కూడా కలవబోతున్నారు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కలవబోతున్నారు. మరోవైపు క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్యను కూడా కలవబోతున్నారు. ఇక తెలంగాణలో క్రీడా రంగానికి సంబంధించి పలు ఈవెంట్లు నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. దానిలో భాగంగా క్రీడా మంత్రిత్వ శాఖ సంబంధించిన అధికారులతోనూ కేంద్ర క్రీడా శాఖ మంత్రితో కూడా మన్సుఖ్ మాండవ్యతో కలబోతున్నారు.
right
జ్యోతిరాదిత్య సింధియా, కమ్యూనికేషన్ శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియాతో కలబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కేంద్ర మంత్రుల నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయాన్ని ఇవ్వాల్సిందిగా, అందించాల్సిందిగా, రాష్ట్ర అభివృద్ధి సహకరించాల్సిందిగా వీరందరూ కూడా కలబోతున్నారు. ఇక వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో కూడా భేటీ కాబోతున్నారు. ఇటు రాష్ట్ర అభివృద్ధి పాటు పార్టీ కార్యక్రమాలకు సంబంధించి బ్యాలెన్స్ చేస్తున్న విధంగా ఈ పర్యటన కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. ఇటు రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం సహకరించాలి, రాష్ట్రానికి రావాల్సిన నిధులను విడుదల చేసే విధంగా కూడా ఈ 3 శాఖలకు సంబంధించిన మంత్రులు చొరవ చూపాలని ప్రధానంగా వారిని కలవబోతున్నారు. ఇక అధిష్టాన పెద్దలు కలిసి పీసీసీ, మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీ, ఈ వీటన్నిటిపై కూడా ఈరోజు ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక ఈ రోజు లేదా రేపట్లో ఈ పీసీసీ పదవికి సంబంధించి కానీ, మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కానీ, నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి ఎవరైతే ఆశావాహులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఒక తీపి కబురు అందించేందుకు రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన కొనసాగుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. ప్రసూన.
right Shiva, thank you.